గుడ్ ఈవినింగ్ అండి. సో మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి సార్. సో విషయం బాగుంటే అందరికీ షేర్ చేయండి. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏంటిదంటే గ్రూప్ 2 అండ్ 3 స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్కులు, అదేవిధంగా సో ఎన్ని స్పెషల్ పోస్టులు ఉన్నాయి, అదేవిధంగా ఏ కేటగిరీలో ఎంత వరకు కట్ ఆఫ్ ఉంటుంది, అదేవిధంగా గ్రూప్ 2లో కూడా చూసుకున్నట్లయితే టోటల్ పోస్టులు అండ్ స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి finance department, law department, child department, so వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ ఎంత ఉంటుంది. సో మనకు కామెంట్లో చెప్తున్నారు సార్, మల్టీ జోనల్ వైజ్గా ఎక్సైజ్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది చెప్పండి, లా కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఏఎస్ఓ ఫైనాన్స్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, అదేవిధంగా గ్రూప్ 3లో ఉన్న స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి వేకెన్సీస్ అండ్ అదేవిధంగా కట్ ఆఫ్ చెప్పండి సార్ అని చెప్పారు. సో వాళ్ళ కోసం అనేసి స్పెషల్గా చేయడం జరుగుతుందండి. సో వీడియో నచ్చినట్లయితే సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్రూప్ 2 గ్రూప్ 3 సంబంధించినటువంటి స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ వివరాలు ఇక్కడ చూసుకోండి సార్. మనకు పోస్ట్ కోడ్ నెంబర్ 31లో కనుక చూసుకున్నట్లయితే ఇది కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఇచ్చారు. అంటే ఏంటిదంటే ఇక్కడ ఏదైనా డిగ్రీలో మేజర్ సబ్జెక్ట్ కంప్యూటర్ సైన్స్ అయి ఉండాలి అనేసి ఇవ్వడం జరిగింది. అంటే సేమ్ డిగ్రీ కోర్సులో మనకు కంప్యూటర్ సైన్స్ లైక్ మనకు చెప్పాలంటే కొన్ని ఉంటాయి కదా, maths, computer science and stats ఇలాంటివి ఉంటాయి కదా. సో వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి కూడా ఎలిజిబులే. అదేవిధంగా బీకామ్ వాళ్ళకు కూడా కంప్యూటర్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఎలిజిబులే. అంటే డిగ్రీలో ఏదైనా సరే కంప్యూటర్స్ ఉన్న వాళ్ళు ఎలిజిబులే ఈ పోస్ట్ కోడ్ నెంబర్ 31కి. అండ్ పోస్ట్ కోడ్ నెంబర్ 42 కనుక చూసుకున్నట్లయితే ఇది కూడా మేజర్గా మనకు సబ్జెక్ట్ ఉండాలి కంప్యూటర్ అనేసి ఇవ్వడం జరిగింది. పోస్ట్ కోడ్ నెంబర్ 60 కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్ట్స్ అండ్ సైన్స్ వాళ్ళు, కామర్స్ వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా టెక్నికల్ ఎగ్జామినేషన్లో పాస్ అయ్యి ఉండాలి, అది కూడా హయ్యర్ టైప్ రైటింగ్ ఇంగ్లీష్లో ఉండాలి అనమాట. అదేవిధంగా post code number 105 technical examination సంబంధించినటువంటి type writing by higher grade ఉండాలి. ఇది గ్రూప్ 3 సంబంధించినటువంటి టెక్నిక్ ఈ స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి అండి. ఇక్కడ చూడండి, మనకు జూనియర్ అకౌంటెంట్ ఉన్నది కదా. ఈ జూనియర్ అకౌంటెంట్లో ఎవరు ఎలిజిబుల్ అంటే ఇక్కడ ఎవరైతే మ్యాథ్స్ కానీ లేకపోతే స్టాట్స్ కానీ ఎకనామిక్స్ కానీ చేసి ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బీకామ్ వాళ్ళకు కూడా ఎలిజిబుల్ ఇవ్వడం జరిగింది. So junior accountant and senior accountant. So junior అకౌంటెంట్లో దాదాపు మనకు 60 పోస్టులు ఉండడం జరిగిందండి. సో అదేవిధంగా సీనియర్ అసిస్టెంట్ ఆడిటర్లో చూసుకున్నట్లయితే 61 పోస్టులు ఉన్నాయి. సో అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ ఇక్కడ స్టాటిస్టిక్స్ అండ్ కామర్స్ వాళ్ళకైతే సో మనకు 3 to 5 మధ్య పోస్టులు ఉన్నాయండి. ఇది దాదాపు మనకి స్పెషల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 200 దాకా ఉండడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 3లో మొత్తం టోటల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 1388 పోస్టులు ఉన్నాయండి. దాంట్లోనే ఈ స్పెషల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 200 పోస్టులు ఉన్నాయి. అయితే ఈ స్పెషల్ పోస్టులకు సంబంధించిన తర్వాత ఎన్ని పోస్టులు ఉన్నాయంటే దాదాపు 200 పోస్టులు ఉన్నాయి కదా. ఈ 200 పోస్టుల్లో ఏ కేటగిరీలో ఎన్ని వస్తే సేఫ్ జోన్లో ఉన్నట్టే అని చూసుకున్నట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కేటగిరీలో కూడా పోస్టులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే ఏదైతే కేటగిరీ ఉన్నాయో ఆ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఈ మార్క్స్లో ఉంటే మీరు కొంచెం సేఫ్ జోన్లో ఉన్నట్టే అండ్ గుడ్ స్కోర్ అండి. ఇక్కడ ఓసీ వాళ్ళకు 250 ఉంటే సరిపోతుంది. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 230 ఉండాల్సిందే. బీసీఏ కనుక చూసుకున్నట్లయితే 225 నుంచి 230 మార్క్స్, బీసీబీ కనుక చూసుకున్నట్లయితే 240 మార్క్స్ ఉండాల్సిందే. ఎందుకంటే ఈ మనకు ఓసీకి దాదాపుగా ఒక 10-15 మార్క్స్ తక్కువ ఉంటుంది అంతే బీసీబీ అండి. నెక్స్ట్ బీసీసీ 230 ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి సార్, బీసీడీ కనుక చూసుకున్నట్లయితే 240. ఇక్కడ మనకు బీసీబీ అండ్ బీసీడీ ఈ రెండు కేటగిరీలు కూడా మనకు ఈక్వల్ టు ఓసీ కేటగిరీకి సంబంధించిన మార్క్సే పోటీ పడాల్సి ఉంటుంది కాబట్టి వీళ్ళకు ఒక 10 అండ్ 15 మార్క్సే డిఫరెంట్ ఉంటుంది, మరీ పెద్దగా అంతే డిఫరెంట్ ఉండదు సార్. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సార్ బీసీఈ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, 220 రావాల్సింది బీసీఈ. అండ్ ఎస్సీ కేటగిరీలో 210 నుంచి 220, ఎస్టీ కేటగిరీలో 210 నుంచి 220 రావాల్సి ఉంటుంది. సో ఇది వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి గ్రూప్ 3 పోస్టులు. అండ్ ఇప్పుడు గ్రూప్ 2 కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ 2లో మనకు టోటల్ పోస్టులు కనుక చూసుకున్నట్లయితే 783 పోస్టులు ఉన్నాయి కదా. దాంట్లో స్టేట్ పోస్టులు 214, మల్టీ జోనల్ పోస్టులు 340, అదేవిధంగా జోనల్ పోస్టులు కూడా 229 ఉన్నాయి. ఇక్కడ కొన్ని స్పెషల్ పోస్టులు ఉన్నాయి మనకు, లైక్ ఇక్కడ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్లో 97 పోస్టులు ఉన్నాయి. సో మల్టీ జోనల్ వాళ్ళలో 63 పోస్టులు అండ్ మల్టీ జోనల్ 2లో 34 పోస్టులు. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే స్పెషల్ పోస్టులు 47 ఉన్నాయండి. ఇక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏఎస్ఓ సంబంధించినటువంటి వాళ్ళకి ఇక్కడ కేవలం ఎకనామిక్స్ అండ్ స్టాటిస్టిక్స్ మ్యాథ్స్ వాళ్ళకి ఎలిజిబుల్ ఇచ్చారనమాట. ఇక్కడ మొత్తం టోటల్ 25 పోస్టులు ఉన్నాయి. ఇక్కడ లా డిపార్ట్మెంట్ కనుక చూసుకున్నట్లయితే 7 పోస్టులు మాత్రమే ఉన్నాయి సార్. సో ఇక్కడ ఎల్ఎల్బి చేసిన లా చేసిన వాళ్ళే ఎలిజిబుల్, వేరే వాళ్ళకి ఎలిజిబుల్ లేదు. అండ్ చిల్డ్రన్ అండ్ ఉమెన్ డిపార్ట్మెంట్స్లో 11 పోస్టులు ఉన్నాయండి. ఈ 11 పోస్టులో మనం కనుక చూసుకున్నట్లయితే సార్, మా ఎవరైతే సైకాలజీ చేశారో వాళ్ళకే ఈ చిల్డ్రన్ అండ్ ఉమెన్ డెవలప్మెంట్లో అవకాశం ఇవ్వడం జరిగిందనమాట. అదేవిధంగా ఎంఎస్డబ్ల్యూ కూడా ఇవ్వడం జరిగింది. సో మేజర్గా అయితే సైకాలజీ చేసి ఉంటే ఈ చిల్డ్రన్ ఉమెన్స్ డెవలప్మెంట్ వాళ్ళకి సో ఇంపార్టెన్స్ ఇచ్చారనమాట. సో వాళ్ళే ఎలిజిబుల్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ వాళ్ళకు కూడా ఈ 97. ఇప్పుడు చూసుకున్నట్లయితే స్పెషల్ పోస్టులు ఉన్నాయి. ఇక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో 25, లా డిపార్ట్మెంట్లో 7, చిల్డ్రన్ ఉమెన్స్ డిపార్ట్మెంట్లో 11, సో మొత్తం 47 అండ్ ఈ 97 దాదాపు మనకు 150 దగ్గర ఉన్నాయండి. సో దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కేటగిరీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇక్కడ చూడండి సార్, ఓసీ క్యాండిడేట్స్ అయితే 240 నుంచి 250 ఉంటే కొంచెం సేఫ్ స్కోర్ ఉన్నట్టే. ఈడబ్ల్యూఎస్ కనుక చూసుకున్నట్లయితే 300 నుంచి 310 అండ్ బీసీఏ 300 నుంచి 310, సో బీసీబీ 320, బీసీసీ 300 నుంచి 310, BCD 320 and BCE 290 to 300, SC 280 నుంచి 300, ST 280 నుంచి 300. సో మరీ ఇంత తక్కువ ఉంటుందంటే ఉంటుంది సార్. సో కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనకు కూడా ఆ కేటగిరీలో సంబంధించినటువంటి సో క్యాండిడేట్స్ లేకపోతే బిలోగా 250 మార్క్స్ ఉన్నా కూడా వచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. సో ఓకేనా, మనకు రీసెంట్గా కండక్ట్ చేసినటువంటి డిఎస్సి ఎగ్జామ్స్లో కూడా చాలా వరకు ఆయా సంబంధించినటువంటి కేటగిరీలో క్యాండిడేట్స్ లేకపోవడం వల్ల ఎవరైతే తక్కువ ఉన్నారో ఆ కేటగిరీని ఫుల్ఫిల్ చేయాలి కాబట్టి ఫుల్ఫిల్ చేసినప్పుడు ఆ కేటగిరీలో వాళ్ళని తీసుకుంటారు. ఇప్పుడు ఎక్సైజ్ కానిస్టేబుల్ ఉన్నాయి సార్. ఎక్సైజ్ కానిస్టేబుల్ మేజర్గా ఏం చేస్తారంటే ఇప్పుడు కొన్ని డీటీ పోస్టులు ఉన్నాయి, కొన్ని ఏసీటీఓల పోస్టులు, కొన్ని కొన్ని పెద్ద పోస్టులు ఉన్నాయి కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఏదైతే స్టేట్ క్యాడర్ పోస్టులు ఉన్నాయో ఈ ఎక్కువ వచ్చిన మార్క్స్ వాళ్ళు సో స్టేట్ పోస్టులు వెళ్తారు. అప్పుడు ఏమవుతుంది, ఎక్సైజ్ కానిస్టేబుల్ ఎక్సైజ్ ఎస్ఐకి సంబంధించినటువంటి పోస్టులు అక్కడనే ఉంటాయి. సో కింద వచ్చిన వాళ్ళు దానికి ఎలిజిబుల్ అవుతారనమాట. అంటే ఏంటిదంటే ఎక్కువగా మెరిట్ వచ్చిన అభ్యర్థులు స్టేట్ పోస్టులకి వెళ్తారు. సో తక్కువ వచ్చిన వాళ్ళు కనీసం ఈ స్పెషల్ పోస్టులు ఉండే అవకాశం ఉంటుంది. సో లా డిపార్ట్మెంట్ కూడా అంతే అండి. సో ఎవరైతే స్పెషల్గా ఉన్నారో లా డిపార్ట్మెంట్లో కూడా వాళ్ళు దాదాపు 250 ప్లస్ వచ్చిన వాళ్ళు వచ్చినా కూడా ఈ స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి వాళ్ళు హోప్స్ పెట్టుకోవచ్చు గ్రూప్ 3లో అయితే. ఇక్కడ 300 ప్లస్ వచ్చిన వాళ్ళు మనకు గ్రూప్ 2లో అయితే 300 ప్లస్ వచ్చిన వాళ్ళు హోప్స్ పెట్టుకున్నట్టే అండి. సో ఇది మనకు ఈరోజు సంబంధించినటువంటి గ్రూప్ 2 అండ్ గ్రూప్ 3 సంబంధించినటువంటి స్పెషల్ పోస్టులకు సంబంధించినటువంటి కట్ ఆఫ్ అండి. సో వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you one and all.